హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. గత వారం రోజుల నుంచి తగ్గుతూ వస్తుంది. ఇది పసిరిపిల్లలకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఆషాఢం కావడంతో ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం బంగారం మరియు వెండి ధరలు ఆషాఢంలో భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటుంది. మరి ఈ సంవత్సరం ఎంత తగ్గుతుందో వేచి చూద్దాం, తప్పదు. ఫ్రెండ్స్, మరి ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం ధర ప్రతిరోజు లాగే ఈ రోజు కూడా తగ్గుదల నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే ఒకేసారి ఎనిమిది వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల ఇరవై రూపాయలకి సేల్ అవుతుంది. తొమ్మిది వందల ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది ఒకేసారి. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఆరు వందల తొంభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు మాత్రం ఈ రోజు ఒక వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకున్న ఒక కేజీ వెండి ధర లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.